Welcome to Eleven Dairy Products అండి. ఇప్పుడు మెయిన్లీ మనకు Dairy farm స్టార్ట్ చేసినప్పుడు షెడ్తో పాటు గడ్డి అనేది ముఖ్యం మనకు. మనం లాస్ట్ వీడియోలో అయితే గడ్డి ఎట్లా పెట్టుకోవాలి మనం వీడియోలో చూపెట్టినాము. ఇప్పుడైతే మనం గడ్డి ఎట్లా కట్ చేసుకోవాలి, ఇంకా ఏ మందు అనేది వాడాలి మనం నాగేందర్ గారు అయితే నాగేందర్ గారి నుంచి అయితే కనుక్కుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు చాలా మందికి డౌట్స్ ఉంటాయి. మీరు లాస్ట్ వీడియో కూడా చూసినట్టు మనకు చాలా మంది కష్టం అది కమెంట్ చేస్తున్నారు మనకు ఎట్లా కట్ చేసుకోవాలి, ఇంకా ఏ మందు అయితే వాడాలి దబ్బున రానికి.
అవును,
మీరేం సలహా ఇస్తారు వాళ్ళ గురించి?
ఇప్పుడు ఇది మనకు పెట్టి ట్వంటీ డేస్ అవుతుందన్న.
ఓకే
ట్వంటీ డేస్తో పాటు మనకి కింద కూడా గడ్డి వస్తుంటుంది, మన కలుపు.
ఓకే
ఆ కలుపు చావడానికి టాటా అల్ట్రాటాప్ అనేది ఒక మందు ఉంటుంది, పౌడర్, అంతే యూరియా ఉంటుంది.
ఓకే ఓకే
ఇది ట్వంటీ డేస్ అయింది కాబట్టి ఇప్పుడు యూరియా చల్లుకోవాలి. యూరియాతో పాటు ఆ కలుపు మందు చల్లుకుంటే కింద గడ్డి అనేది చచ్చిపోతుంది, ఇది గ్రోత్ అనేది ఎక్కువ పెరుగుతుంది.
ఫాస్ట్ వస్తుంది.
మనకి ఫస్ట్ టైం పెట్టింది మనకి ఎట్లయినా లేట్ అవుతుంది, ఒక త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ పడుతుంది.
అవును, ఫస్ట్ అయితే
సెకండ్ టైం అనేది మనకి twenty one month one and half month నుంచి టూ మంత్స్లో కటింగ్కి వచ్చేస్తుంది.
ఓకే. సో ఇప్పుడు మనం గడ్డి అనేది ఎట్లా కొట్టుకోవాలి అది ఒక్కసారి చూపెట్టండి మీరు.
ఫస్ట్ టైము ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద వచ్చినది ఒక పిలక, పైన వచ్చినది.
ఓకే ఓకే అవును అవును అవును
ఇప్పుడు ఇక్కడ కింద ఒకటి, ఇది కింద కోసుకోవాలి. ఇది మొత్తం కోస్తే ఒక పిల్లకే పెరగడానికి చాలా టైం పడుతుంది.
అవును
ఇది ఇక్కడ ఇంకోటి ఉంది కదా, ఈ గనుపు ఇక్కడ కోసుకొని ఈ కర్రను వదిలేసేయాలి అట్లనే.
ఓకే
నెక్స్ట్ టైం వచ్చేది ఇక్కడ ఈ పిలకల నుంచి ఏర్లు అనేది కిందికి పోతాయి.
ఓకే
తర్వాత ఇంకా అక్కడ కనుపులు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే
అట్లా కట్ చేసుకుంటే మనకి లాంగ్ టైం ఉంటుంది, గడ్డి ఎక్కువ కనుపులు వస్తాయి అన్నమాట.
గడ్డి అనేది మనకు లాంగ్ టైం కూడా నడుస్తూ ఉంటాయి. ఇంకా దా దాంతోపాటు ఓకే ఫాస్ట్గా కూడా గ్రో అవుతూ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇదే ఇంకా ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఫ్యాక్ట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజ్కి కూడా ఫాలో చేయండి. Thank you.